గులాబీ అధినేత మాజీ సీఎం kcr ఏం చేసినా దాని వెనుక బలమైన రాజకీయ కోణం ఉంటుంది. ఆయన చేసే ప్రతి అడుగు ఎంతో వ్యూహాత్మకంగా ఉంటుంది. అలాంటిది మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్యంగా ఓడిపోయి ప్రతిపక్షానికి పరిమితమయ్యారు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు kcr పూర్తి స్థాయిలో యాక్టివ్ కాలేదు. తాజాగా నిర్వహించిన నల్గొండ సభ మినహా ఆయన అటు అసెంబ్లీ సమావేశాలకు గాని ఇటు రాజకీయ కార్యక్రమాలకు గాని హాజరు కాలేదు. అలాంటిది ఇప్పుడు ఢిల్లీకి పయనమవుతున్నారు గులాబీ బాస్. త్వరలో లోక్సభ ఎన్నికలు జరగనుండడం, ప్రాజెక్టుల విషయంలో రేవంత్ సర్కార్ తీవ్రస్థాయిలో ఆరోపణలు చేస్తూ ఉండడం, గులాబీ నేతలు కారు దిగి హస్తంతో దోస్తీ కడుతూ ఉండడం, ఇవే కాకుండా ఈ మధ్య సోషల్ మీడియాలో బీజేపీ బీఆర్ఎస్ పొత్తు అంశం తెగ వైరల్ అవుతున్న నేపథ్యంలో kcr delhi tour సర్వత్రా ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ఈ వారంలో గులాబీ బాస్ ఢిల్లీకి వెళ్లనున్నట్లుగా సమాచారం అందుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత తొలిసారిగా ఢిల్లీకి kcr వెళ్తూ ఉండడంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇంతవరకు kcr delhi ఎందుకు వెళ్తున్నారనేది క్లారిటీగా తెలియకపోయినా రాజకీయ వర్గాల్లో మాత్రం ఆసక్తికరమైన చర్చలు జరుగుతున్నాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తొలి రోజు నుంచే బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అవినీతిని బయటపెట్టే పనిలో మునిగిపోయింది. ప్రధానంగా కాళేశ్వరంపై ఫోకస్ పెట్టింది. ఇటీవలే అసెంబ్లీ ప్రాజెక్టులపై శ్వేతపత్రం కూడా విడుదల చేసి kcr వైఫల్యాలను ఎండగట్టింది. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిలో భాగస్వామ్యమైన ఏ ఒక్కరిని వదిలిపెట్టేది లేదు అంటూ అసెంబ్లీ వేదికగా రేవంత్ రెడ్డి హెచ్చరించిన విషయం తెలిసిందే. అయితే రాష్ట్రంలో నెలకొన్న ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో kcr ఉన్నట్టుండి ఢిల్లీకి పయనమవుతూ ఉండడంపై రకరకాలైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఢిల్లీ పర్యటన పొత్తు కోసమా లేక అవినీతి ఆరోపణల నుంచి తప్పించుకునేందుకు కేంద్రం సపోర్ట్ కోసమా అని మిగతా పార్టీ నేతలు కామెంట్లు చేస్తున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులోనూ కవితను తప్పించేందుకు మోదీతో kcr కుమ్మక్కయ్యారని గతంలో కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపించిన విషయం తెలిసిందే. ఒకవేళ నిజంగానే ప్రాజెక్టుల విషయంలో సపోర్ట్ కోసమే అయితే కేటీఆర్, హరీష్ లాంటి నేతలను పంపించినా సరిపోతుంది. కానీ కేసీఆరే స్వయంగా రంగంలోకి దిగుతున్నారంటే కథ ఇంకేదో ఉందని చర్చించుకుంటున్నారు.